విజ్ఞాన్ గారు, ఇప్పుడు ధనుష్ గారి ఇష్యూ కానీ నయనతార గారి ఇష్యూ కానీ కొన్ని కోట్ల రూపాయలు సంథింగ్ ఏదో ఒక న్యూస్ అనేది సర్క్యులేట్ అవుతుంది కదా, సో ఆ ప్రాపర్ న్యూస్ డీటెయిల్స్ ఒకసారి మాకు చెప్తారా?
ఈ టాపిక్ చాలామంది చాలా రకాలుగా చెప్పుకొచ్చారు, కానీ యాక్చువల్గా ఎవరికి ఆ లోతైన వాస్తవం తెలియదు. బేసికల్లీ ఇద్దరు తప్పు లేకుండానే మీడియేటర్స్ వల్ల ఒకరికొకరికి పడకుండా పెద్ద శత్రువులైన సిట్యువేషన్ ఇది.
ఓకే.
బేసిక్గా చాలామంది విశ్లేషించారు. ఇది జరిగి కూడా అయ్యింది 2-3 రోజులు అయిందా, ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్పారు. వాళ్ళ వాళ్ళ విశ్లేషణ ఏంటంటే, నేను రౌడీనే సినిమాలోనే విఘ్నేష్ నయనతార ప్రేమించుకున్నారు, వీళ్ళు ప్రేమించుకుంటూ ప్రేమించుకుంటూ సినిమాని నెగ్లెక్ట్ చేశారు, నిర్మాత కొల్లు మండింది, అక్కడ వీళ్ళకి ఏదో అయ్యింది, లేక ఇట్లాంటి పిచ్చి పిచ్చి వార్తలు. యాక్చువల్గా అసలు సిచ్యువేషన్ ఏమైంది అంటే, అఫ్కోర్స్ విఘ్నేష్ శివన్ మద్దతు ఉందిలే, కానీ తెలిసి తెలియక ఇచ్చిన మద్దతు అది. అక్కడ ఆ సిచ్యువేషన్ నేను రౌడీనే అనే సినిమా 10 ఏళ్ల క్రితం వచ్చింది. అక్కడ దానికి ఏంటి, ధనుష్ నిర్మాత అండ్ విజయ్ సేతుపతి నయనతార దాంట్లో తారాగణం. బేసిక్గా నయనతారకు కొన్ని నీడ్స్ ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నయనతార అనే అమ్మాయి హీరోలతో సమానంగా హీరోయిన్లను చూడట్లేదు, హీరోలకి సమానంగా హీరోయిన్లకి గౌరవం దక్కినప్పుడే నేను కూడా వీళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటానని మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్లకి వాటికి వీటికి రాదు. ఎందుకు తన బాధ అంటే తను అనుభవించింది 1-2 సిచ్యువేషన్లో. హీరో ప్లస్ హీరో స్టాఫ్కి ఫ్లైట్లు వేస్తారు, హీరోయిన్ ప్లస్ హీరోయిన్ స్టాఫ్కి ఫ్లైట్ లేరు, హీరోయిన్కి ఫ్లైట్ వేసి స్టాఫ్కి ట్రైన్ వేస్తారు. ఓకేనా? ఇక్కడ విషయం ఏంటి, హీరోయిన్ వచ్చింది కరెక్టే, ఆ బెల్ట్ దగ్గర నిలబడదుగా, నా లగేజ్ ఎప్పుడు వస్తుందో అని. హీరోయిన్ కదా, చుట్టూ జనాలు వస్తారు, దిగిన వెంటనే గబ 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 నడుచుకుంటూ వెళ్ళి కారు ఎక్కాలి. అలాగే కారు దిగిన వెంటనే హోటల్ రూమ్లో దిగాలి. దిగేం చేయాలి, కాలు చాపుకొని కూర్చోవాలి. ఎందుకు, నీ లగేజ్ ఏది, అసిస్టెంట్లు తెస్తున్నారు. ఆ లగేజ్ వచ్చే వరకు నువ్వు అలాగే కూర్చుంటావు, ఇంకా ఏం చేయలేని పరిస్థితి అది. వాడు ఎప్పుడు ట్రైన్ ఇప్పుడు వేస్తే రేపు పొద్దునకి వస్తాడు వాడు. వీళ్ళు ఏమంటారంటే ఆమె వచ్చింది, లోపల దూరింది, కాలు చాప పడుకుంది, ఏమీ చేయట్లేదు, ఎంత పొగరో హీరోయిన్ అనుకుంటారు. కానీ అంటే ప్రాక్టికల్ వీళ్ళకి తెలియదు బేసికల్గా, కానీ నిందించేస్తారు అది వీళ్ళ వల్లే అని. అదే అందరికీ స్టాఫ్ అందరికీ ఫ్లైట్లో ఏమంటే వాళ్ళు ఏడుస్తారు. ఇది not only నయనతార, చాలా మంది ఆర్టిస్టులు, పెద్ద పెద్ద ఆర్టిస్టుల విషయంలోనూ జరుగుద్ది, హీరోయిన్ల విషయంలోనూ జరుగుద్ది. చిన్న చూపు ఉంటుంది. ఒక హీరోకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చి క్యారెక్టర్ ఆర్టిస్టులని, పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్టులకి ప్రిఫరెన్స్ ఇస్తారు. హీరోయిన్ అంటే చాలు ఎందుకో ఏడిసేస్తారు. అది తెలియదు, అది నయనతారకి తెలియదు, తాప్సీకి తెలియదు. చాలా మంది వాళ్ళ వాయిస్ వినిపించారు, బట్ ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇండస్ట్రీ అలాగే ఉంది. వీళ్ళు నోరిప్పారు కదా అని పక్కన పెట్టి ఇంకొకరిని తీసుకొస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, నేను రౌడీనే సెట్లో నయనతారకి 2 క్యారీవ్యాన్లు కావాలమ్మా, అది తన నీడ్, గౌరవించాలి 100%. Why because లేదు అంటే స్టూడియోలో ఒక రూమ్ ఉంటే she will adjust.
Okay.
క్యారీవ్యాన్ల ప్రకారంగా అయితే 2 కావాలి, అది ఇంతే ఉంటుంది కదా. ఓవైపు మేకప్ అంతా అవుతుంది, ఇంకో వైపు ఏంటంటే అక్కడే టిఫిన్ చేస్తుంది. హీరోయిన్ టిఫిన్ కాబట్టి వాళ్ళు పరుస్తారు, ఇంత ఆమెకు నచ్చింది తింటారులే అని. అది ఇటువైపు. ఇప్పుడు క్యారీవ్యాన్ స్ట్రక్చర్ కూడా చెప్తున్నా నేను. ఆ అద్దం అది ఓవైపు వాష్రూము, చిన్న ఫ్రిడ్జ్, ఇంకేవేవేవో ఉంటాయా. ఇటువైపు సోఫా లాంటి ఒక బెడ్, దాని ముందు చిన్న టిపాయి లాంటిది, దానిపైన మన సరంజామా అంతా పెట్టుకోవాలి. మేకప్ the makeup ఇది ఇదే. ఇప్పుడు ఈవిడ ఇటు మేకప్ అయింది, సరే టిఫిన్ కూడా చేసింది, డ్రెస్ మార్చుకోవడానికి అక్కడ ఇబ్బంది, ఇటు దంటినా ఇబ్బంది, అటు దంటినా ఇబ్బంది. ఎవరికి ఇబ్బంది? నయనతారకు కాదు, ప్రొడక్షన్కి ఇబ్బంది, ప్రొడ్యూసర్కి ఇబ్బంది. నువ్వు ఏదో ఇచ్చావు మంచి గౌను, దానికి ఇటు మేకప్ చిన్న లిప్స్టిక్ అంటినా కాజల్ అంటినా పోదు, అది ఇబ్బందే. ఇటువైపు సాంబారో వడో అంటినా ఇబ్బంది, రైట్?
అవును.
సో వీళ్ళు ఏం చేస్తారు, ఆ ఫ్రీనెస్ కోసం డ్రెస్ చేంజింగ్కి ఇంకో క్యారీవ్యాన్లోకి వెళ్తారు. ఆ సెట్లో జరిగింది. ఇక్కడ విఘ్నేష్ శివన్కి నయనతారకి సంబంధం పెట్టకండి. అఫ్ కోర్స్ వాళ్ళు అక్కడే ప్రేమించుకున్నారు, అర్థం చేసుకుందాం, ఆ ప్రేమ తర్వాత పుట్టింది. ఆ సిచ్యువేషన్ ఎందుకు అక్కడ ఇలా. ఇప్పుడు ధనుష్ యాక్టర్గా ఉన్నప్పుడు చాలామంది ప్రొడ్యూసర్స్ని అన్ని కావాలని అడుగుతాడు. యాక్టర్లు ప్రొడ్యూసర్స్ అయినప్పుడు తక్కువలో చూడండి, తక్కువలో చూడండి, మనోళ్ళు ఎవరున్నారో చూడండి, మనకి ఎవరైతే వస్తారో చూడండి అని ఆలోచిస్తారు. ప్రతి ఒక్కరూ అంతే. ఇప్పుడు మన జబర్దస్త్ ఆర్టిస్ట్ ధనరాజ్ ప్రొడ్యూసర్ అయితే మనోళ్ళు ఎవరున్నారో చూడండి, కొంచెం తక్కువలో చూడండి అంటారు. అంతే, అది ఎవరైనా అంతే. అది అదే బయట నుంచి ఎవరో ప్రొడ్యూసర్ వచ్చాడంటే అనగానే అమ్మ అది అడగండి ఇది అడగండి, ఏ ఆ మాత్రం పెట్టలేడా అంటారు. ప్రొడ్యూసర్ వేరు, వీళ్ళు ప్రొడ్యూసర్స్ అయితే వాళ్ళు అన్ని సమకూర్చుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఒక క్యారీవ్యాన్ చాలే అనేసి ఆయన ఇచ్చాడు. రెండు ఈవిడ యూజ్ చేసుకునేసరికి ఏంటి ఇంకో క్యారీవ్యాన్ ఏముంది, రెండిట్లో హీరోయిన్ ఉంది. ఇప్పుడు ధనుష్ చూడ్డు కదా, వచ్చి అక్కడ కూర్చుంటాడు. నిన్ను అడిగాడు ఏంటి ఆ క్యారీవ్యాన్ ఏమైందంటే, ఆ హీరోయిన్ ఓ దాంట్లో బట్టలు మార్చుకుంటుంది, ఇంకో దాంట్లో వాళ్ళ స్టాఫ్ అందరు కూర్చొని టిఫిన్లు చేస్తున్నారు. చెప్పేవాడు ఎలా చెప్తాడు, నీకు అర్థమైందా?
అవును.
అంటే ఈవిడ బట్టలు మార్చుకోవడానికి వెళ్ళింది కదా, వచ్చేలోపు రెడీగా ఉండాలని వీళ్ళు కూడా అక్కడక్కడే టిఫిన్లు చేసేస్తారు. మందే కదా అని పెద్ద విషయం ఏం కాదు అది. ఎక్కడికో వెళ్ళి మళ్ళీ గంటకు వస్తే మళ్ళీ మేడం అరుస్తుందేమో అని చెప్పి అక్కడక్కడే తెచ్చేస్తారు. ఇది బేసిక్గా జరిగేది. చెప్పేవాడు అలా చెప్తాడు, వినే ఆయనకి ఉండాలి కదా, వినకుండా ఏం చేస్తాడు, ఒక మాట అనేస్తాడు నలుగురు ఉన్నప్పుడు, ఏమని, ఇప్పుడు హీరోయిన్లు ఎట్లున్నారంటే వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఒక క్యారీవెన్ కావాలి, వాళ్ళ స్టాఫ్ తినడానికి ఒక క్యారీవెన్లు కావాలి, భలే ఉన్నారయ్యా అనేస్తాడు ఒక మాట. మండుద్ది కదా.
అవును.
తన అవసరం ఏంటనేది నీకు చెప్తే నీకు అర్థం కాదు, నువ్వు అడిగితే తను చెప్పగలదు కూడా, అఫ్ కోర్స్ అడగవు కూడా వచ్చే వాళ్ళ మాటలు విని మైండ్ పాడు చేసుకుంటాం. అలా ఒక గ్యాప్ ఉండిపోతుంది ఇద్దరిలోనూ. నువ్వు తర్వాత ఏం చేసినా తను ఇబ్బందిగా ఫీల్ అవుతానే వస్తూ ఉంటది. దండం పెట్టేస్తుంది గుమ్మడికాయ కొట్టగానే, ఇంకెప్పుడు వీళ్ళ ప్రొడక్షన్లో పనిచేయొద్దు అని ఆ సిచ్యువేషన్. ఇక్కడ ఇందులో ఆవిడని అర్థం చేసుకుంది ఒకే ఒక మనిషి, విఘ్నేష్ శివన్. అలా వాళ్ళ దగ్గర అయ్యారు. వీళ్ళు ఇంకోలాగా అంటగడుతున్నారు, ఏంటి వీళ్ళిద్దరు కలిసి ప్రేమించుకుంటూ ప్రేమించుకుంటూ సినిమాని నెగ్లెక్ట్ చేస్తే ధనుష్ కొల్లు మండింది అని. అస్సలు కాదు, ఈవిని అర్థం చేసుకున్నాడు ఆయన. అంటే ఆ యూనిట్ నుంచి అందరు ఒకవైపు, విఘ్నేష్ శివన్ ఒకవైపు. నయనతారకి సర్లే ఆవిడని అర్థం చేసుకొని ఆవిడ కావాల్సినంత వరకు సమకూర్చాడు. తన డైరెక్టర్కి ఉన్న క్యారీవ్యాన్ని కూడా ఆమె కోసం త్యాగం చేసి మీరు పర్లేదండి ఉన్న రోజులు బాగా సెట్ అవ్వండి అన్నట్టుగా చేస్తే ఆవిడకి ఎందుకో నచ్చారు ఇద్దరు. అది వీళ్ళ విషయం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగిన తర్వాత ఇప్పుడు ధనుష్కి ఒళ్ళు మండాల్సిన అవసరం లేదు బేసికల్లీ. అంత కోపం, మరి ఇంత కోపం ఎందుకు అంటే ఈ సినిమా పుసుక్కున్న పెద్ద హిట్ అయిపోయింది, పెద్ద హిట్. ఇంత పెద్ద హిట్ అయిన సినిమాని మళ్ళీ ఈ కాంబినేషన్లో తీయాలనుకుంటాడు ప్రొడ్యూసర్, అంత హిట్ అయింది కాబట్టి. డేట్లు అడిగితే ఈవిడ నేను ఇంకెప్పుడు నీ దగ్గర చేయనని కరాఖండిగా సమాచారం పంపించేసింది. నాకు డేట్లు ఇవ్వదా నేను అడిగితే, ఇంత పెద్ద హిట్ ఇచ్చా నీకు, నేను ప్రొడ్యూసర్గా నీకు ఇంత పెద్ద హిట్ ఇస్తే నీ కెరీర్కి నాకు నువ్వు డేట్లు ఇవ్వా, ఉండు నీ సంగతి చెప్తా అని చెప్పి మూతులు మూతులు తిప్పుకున్నారు. అది కాస్త ఎప్పటి నుంచో ఇక ఎక్కడ కనబడ్డా ఈమె ఆయన చూసి మూతి తిప్పుకోవడం, ఆయన ఈమెను చూసి మూతి తిప్పుకోవడం జరుగుతూనే ఉంది. ఈ కాలక్రమంలో విఘ్నేష్ శివన్తో కలవడం, దగ్గర అవ్వడం, వాళ్ళు పెళ్లి చేసుకోవడం ఇవన్నీ జరిగిపోయాయి. ధనుష్కి ఇంకా మండింది. తనేమనుకుంటాడు ఇప్పుడు, తనేం అనుకోడు, కూడా చెప్పే వాళ్ళు ఉంటారు కదా.
అవును.
ఆ డైరెక్టర్ చూసుకొని ఆవిడ ఆ రోజు అంత రెచ్చిపోయిందండి, ఎందుకంటే వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, ప్రొడ్యూసర్ అంటే లెక్కలేదు ఆమెకి, ఆ డైరెక్టర్ కూడా మీరంటే లెక్కలేదు అన్నట్టు చెప్పేస్తారు. ఇంకంతే, ఆ ఆశయం అలా ఉండిపోతుంది. ఎప్పుడైనా మనం మనం మాట్లాడుకుంటేనే అన్ని ప్రాబ్లమ్స్ సెట్ అవుతాయి. చిన్న ఇష్యూ చాలు పెద్ద గొడవ చేయడానికి. ఇప్పుడు ఏమైంది, ఈ 10 ఏళ్ళు ఏదో రకంగా గడిచిపోయింది. ఈవిడ కూడా స్టార్ హీరోయిన్గా ఇంకా ఉంది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుని ఆయన కూడా చిల్లా చిత్కా సినిమాలు తీస్తున్నాడు, హిట్లు ఫ్లాప్లు అన్నీ ఉన్నాయి, గుడ్. ఇంకా విజయ్ సేతుపతి కూడా వీళ్ళ వైపే ఉన్నాడు, ఎందుకంటే మళ్ళీ విఘ్నేష్ శివన్ నయనతారని పెట్టి సినిమా అడిగితే ఆయన చేసాడు, అంటే వేరే వేరే సినిమాలు చేశాడు. ఈ నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఏంటంటే రాజమౌళి గారితో ఒకటి తీశారు డాక్యుమెంటరీ. అది తీసిన తర్వాత ఇంకెవరితోనన్నా తీస్తే బాగుండు అనుకుంటే 100 సినిమాలు చేసిన హీరోయిన్ ఇప్పటికీ హీరోయిన్, స్టార్ హీరోయిన్ నయనతార కనబడింది. ఈవిడది కూడా తీద్దాం అనుకున్నారు. మేడం మేడం ఇది తీద్దాం అనుకుంటున్నాము, అద్భుతమైన డాక్యుమెంటరీ అంటే సరే చేయండి. వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత దాంట్లో అన్నీ ఉన్నాయి నయనతారకు సంబంధించి, వాడు ప్రేమ, పెళ్ళి, కానీ ఆవిడ లైఫ్కి కీలక పాయింటే ఆ సినిమా. ఆ సినిమాకి సంబంధించి ఒకటో రెండో సన్నివేశాలు, ఓ పాటో గీటో ఇంత ఇంత చిన్న చిన్న క్లిప్పింగ్లు వాడారు వాళ్ళు. మేడం ఇలా ఉందంటే బాగానే ఉంది కానీ ఇది వాడాం కదా, ఆయనకి నాకు పడదు, ఆయన పర్మిషన్ తీసుకుందాం, లేకపోతే ఆయన ఏమన్నా అంటాడేమో, ఇదంతా ఎప్పటిదో 2 ఏళ్ల క్రితం సంగతి, మళ్ళీ నేను చెప్పేది కూడా. వెళ్తే ఆయన చుట్టూ చుట్టూ తిరిగితే ఆయన పర్మిషన్లు ఇవ్వాల. అసిస్టెంట్ని పంపింది, కూర్చోబెట్టి తిప్పి తిప్పి పంపారు. కొంచెం పెద్ద ఆయన్ని పంపింది, తిప్పారు. మేనేజర్ని పంపింది, అలాగే తిప్పి కొట్టాడు. నేను పర్మిషన్ ఇవ్వనంటే ఇవ్వనని. సరేలే ఏం చేయలేక ఆ క్లిప్పింగ్లన్నీ తొలగించింది. కానీ ఒకటి వాడుకున్నారు, అదేంటంటే వాళ్ళ అసిస్టెంట్ తీసిన క్లిప్ ఒకటి ఉంది 3 సెకండ్స్. ఇప్పుడు మన ఇద్దరు షూటింగ్ ఈ కెమెరాలు ప్రొడ్యూసర్కి సంబంధం. ఇప్పుడు నా అసిస్టెంటో నీ అసిస్టెంటో ఇట్లా తీశారనుకో, అది వాడి ఒరిజినల్ ఫుటేజ్ లాగా ఈవిడ పరిగణించి దాన్ని వాడేసింది, ఇది మాది అని చెప్పేసి. ధనుష్ దీనికి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అవ్వగానే ఒక్కొక్కటి భూతద్దం పెట్టి చూసి చూసి చూసరికి దొరికింది. వెంటనే నోటీస్ పంపాడు, 100 కోట్ల పరువు నష్టం దావా వేసి. ఈమెకి ఇంకా మండింది, అసలు నేను ఏం చేశానని నువ్వు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నావు, ఫస్ట్ నుంచి నీకు అసలు ఏమీ తెలియదు, నన్ను నీ సినిమా షూటింగ్ చేసినప్పుడు ఇబ్బంది పెట్టావు, తర్వాత తర్వాత కూడా కనిపించినప్పుడల్లా మొహాలు తిప్పుకున్నావు, మా ఆయన కనిపిస్తే అసలు మాట్లాడను కూడా మాట్లాడట్లా, నేనేదో నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఈరోజు ఇలా ఉన్నా, నువ్వు నా మీద అంత పగెందుకు, ప్రతీకారం ఎందుకు నీకు, అసలు నేను ఏం చేశాను నీకు? ధనుష్ ఏం చేస్తాడంటే ఈయనకున్న అలవాటు ఏదున్నా సరే వీళ్ళు మనలాగా ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా చెప్పుకోరు, ఒక ప్రీ రిలీజ్ క్లిప్పింగ్ ఒకటి రిలీజ్ చేసుకుంటారు, వాయిస్, ఓ స్పీచ్, సినిమాకి ముందు ఆ స్పీచ్లు వస్తాయి, దాంట్లో అన్ని ఏవేవో మాట్లాడేస్తూ ఉంటారు.
ఓకే.
సో దాన్ని కూడా విమర్శించి ఈవిడ అనింది, నువ్వు ఆ ఆడియో మీటింగ్లలో చెప్పే అబద్ధాలు కాదు ఇవన్నీ అని చెప్పుకోవచ్చు. పేరుతోనే ట్యాగ్ చేసి తిట్టింది, son of, brother of, of, ఈ ఆఫ్, మొత్తం అడ్రస్లు గిడ్రస్ అన్ని రాసి నువ్వే అని పాయింట్అవుట్ చేసి మరీ తిట్టింది. నిన్ను చుట్టా తిరిగితే బాగా ఇబ్బంది పెట్టావు, అయినా సరే నేను తీయాల్సి వచ్చేసింది క్లిప్పింగ్లు. ఇప్పుడు ఏదో మా అసిస్టెంట్ దగ్గర నుంచి ఏదో చిన్న క్లిప్పింగ్ మేము మా సొంతంగా వాడితే దాని మీద ఇంత పరువు నష్టం దావా వేసావు, పోనీలే కోర్టులో నువ్వు గెలుస్తావేమో గెలు, కానీ ఒక మనిషిగా నువ్వు ఓడిపోయావు, నువ్వు అది నువ్వు ఇది అని చెప్పేసి విరుచుకుపడింది. ఓవరాల్గా ఈయన దీనికి సంబంధించి ఏదైనా నెక్స్ట్ ఇప్పుడు ఒక సినిమా ఉందిగా కుబేరా, దానికి సంబంధించి ఏమైనా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉన్నది ఏమన్నది అక్కడ స్పందించే అవకాశం ఉందేమో అని అందరు వెయిట్ చేస్తున్నారు. ఆయన ఇంకేం స్పందించలేదు ప్రెసెంట్ అయితే. బట్ జరిగింది ఇది. దీన్ని చాలామంది ఏం చేస్తున్నారంటే నయనతారకి బాగా పొగరు, అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళదు, నిర్మాతల్ని బాగా ఇబ్బంది పెడుతుంది, సో పైగా ఆయన సినిమాలో చక్కగా నటించకుండా డైరెక్టర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకొని చాలా ఇబ్బంది పెట్టారని మాట్లాడుతున్నారు. బట్ అనుకోకుండా కలిసిన బంధమే అది, అసలు సంబంధమే లేదు.
విజ్ఞాన్ గారు, ఇప్పుడు ఇన్స్టాలో ధనుష్ అని ట్యాగ్ చేసి ఓం నమ శివాయ
ఓం నమ శివాయ ధనుష్ ప్రతి స్పీచ్ ఎండింగ్లో అంటాడు. సో అలా వాడింది రెగ్యులర్గానే, ఆయనకి అలవాటు ఉన్న పదం అది.
ఓకే.
సో అందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది. బట్ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే చిన్న ఇన్సిడెంటే, నిజంగా ఇక్కడ నయన తప్పు లేదు, ధనుష్ తప్పు కూడా లేదు. మన మధ్యలో ఉండే కూడా మనుషులు ఉంటారు చూసావా, వాళ్ళు చెప్పుడు మాటలు ఎప్పుడు వినకూడదు. డైరెక్ట్గా నీకు నీకు ఏమనిపిస్తే చేయండి ఇదని. చెప్పుడు మాటల వల్ల ఏంటంటే మనుషులు ఎప్పుడు దూరం అవుతారు.
ఓకే, Thank you Vignan గారు.
అది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.